ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఒక పనికి మాలిన వెధవ, ఆడి పేరు కర్రి కరుణాకర్ గాడు. వీడు ఒక రెండు వీడియోల్లో రెండు సందర్భాలు మాట్లాడడం జరిగింది. అదేంటంటే, మొట్టమొదటిగా సీతను రాముడు ఎందుకు అడవులకు పంపించాడు అంటే దానికి బైబిల్లో ఉన్న సందర్భాన్ని ఒకటి ఎత్తి చూపించాడు. ఇక రెండవదిగా, మన క్రైస్తవులు నీ పిల్లలు నీ హనుమంతుల్లా పుడితే, పుట్టాక కృష్ణుల్లా ప్రవర్తిస్తే నీకు ఓకేనా అంటే వాడు క్రీస్తువారి బలియాగాన్ని చాలా హాస్యంగా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఈ రెండు సందర్భాలను మనం సరిగ్గా పరిశీలించి వాడికి సరైన కౌంటర్ ఇద్దాం. ముందుగా వాడేం మాట్లాడాడో ఒక్కసారి చూడండి, వాడి తాట వలిసే కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే నా థియాలజీ స్టడీ నిమిత్తమై మిమ్మల్ని ఆర్థిక సహాయం చెయ్యమని అడిగాను. సహాయం చేయదలిచిన వారు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కు మీ విలువైన సహాయాన్ని అందించవలసిందిగా కోరుచున్నాను.
సీతని అరణ్యవాసానికి పంపడం గురించి చెప్పారు. రాముడు సీతని పరిత్యజించడం అనేది రాముడు ప్రత్యేక సందర్భంలో తీసుకున్న నిర్ణయం. దాన్ని సాధారణ మానవులందరూ కూడా తన భార్య మీద ఎవరైనా నింద వేస్తే పరిత్యజించమని అర్థం కాదు. ఆయన ఇష్టపూర్వకంగా చేయరు. అయితే మరి పాత నిబంధనలో యెహోవానే యేసుగా వచ్చాడని చెప్పారు కనుక అందరికీ సర్వమానవులను ఉద్దేశించి ఏం చెప్తున్నాడు? ద్వితీయోపదేశకాండం 24:1లో ఒకడు స్త్రీని పెండ్లి చేసుకున్న తర్వాత ఆమె యందు మానభంగ సూచన ఏదో ఒకటి అతనికి కనబడినందున ఆమె మీద అతనికి ఇష్టము తప్పిన ఎడల అతడు ఆమెకు పరిత్యాగ పత్రం రాయించి ఆమె చేతికిచ్చి తన ఇంట నుండి ఆమెను పంపివేయవలెను. ఇందులో సాధారణ మానవులందరినీ ఉద్దేశించి నీ భార్య మీద ఎవరైనా నిందేస్తే ఆ వెంటనే ఒక విడాకుల పత్రం రాసి బయటికి పంపించే, అసలు ఆమెతో ఎలాంటి విచారణ లేదు, ఆమె అభిప్రాయం తెలుసుకోవడం లేదు, ఆమె ఒపీనియన్ తీసుకోవడం లేదు. నీకు ఆమె తప్పు చేసిందనే భావన నీకు కలిగితే చాలు, వెంటనే విడాకుల పత్రం రాసి ఇచ్చి పంపించే. ఇది మనుషులందరికీ వర్తించిన నియమం అక్కడ ఇచ్చాడు.
ఎర్ర కర్రి సన్నాసి, ఇక్కడ రాముడు పరిత్యాగించడం వేరు, అలాగే బైబిల్లో దేవుడు పరిత్యాగించమనడం వేరు. ఇలా ఎందుకన్నానంటే, రాముడు మీ రామాయణం ప్రకారం మీరు దేవుడు అంటారుగా, మరి మీ దేవుడుగా పిలుచుకునే మీ రాముడు దేవుడైతే సీత నిప్పో కాదో అగ్ని పరీక్ష చెయ్యక మునుపే తెలియాలి. పోనీ రాముడు ఏదో సీత శీలాన్ని పరీక్షించాలని అనుకుని అగ్ని పరీక్ష చేయించాడు అనుకుందాం. మరి అగ్ని పరీక్ష జయించి సీత నిజాయితీ పరురాలు అని తెలిసాక కూడా చాకలోడేదో సోది మాట మాట్లాడితే దాన్ని సీరియస్గా తీసుకుని నిండు చూలాలని అడవుల్లో వదలమన్నాడు. అంటే అసలు రాముడు ఒక దేవుడా? ప్రజలందరి ముందు సీత శీలవతి అని అగ్ని పరీక్ష నిరూపిస్తే మరలా చాకలోడి మాట సీరియస్గా తీసుకుని అడవులకు పంపిన రాముడు ఈ లోకానికి ఆదర్శవంతుడా? ఇదేనా రాముడి దగ్గర నుండి మనం నేర్చుకోవాల్సింది?
ఇకపోతే నువ్వు బైబిల్లో చెప్పావే ఒక రెఫరెన్స్, ద్వితీయోపదేశ కాండం 24వ అధ్యాయము 1వ వచనంలో ఒకడు స్త్రీని పరిగ్రహించి ఆమెను పెండ్లి చేసుకొనిన తర్వాత ఆమె యందు మానభంగ సూచన ఏదో ఒకటి అతనికి కనబడినందున ఆమె మీద అతనికి ఇష్టము తప్పిన ఎడల అతడు ఆమెను పరిత్యాగ పత్రము వ్రాయించి ఆమె చేతికిచ్చి తన ఇంట నుండి ఆమెను పంపివేయవలెను. ఇప్పుడు ఈ సందర్భం చూపించి ఇది కూడా రాముడు చేసిన లాంటి సందర్భమేగా అన్నాం. సరే, రెండు సందర్భాలు ఒకటో కాదో చూద్దాం. ఇక్కడ బైబిల్లో ఈ సందర్భం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆనాటి ఇశ్రాయేలీలు హృదయ కాఠిన్యం ఉన్నవారు, అనగా ఒక్క మాటలో చెప్పాలంటే మూర్ఖ స్వభావులు. చిన్న చిన్న కారణాలకే స్త్రీలను చులకన చేసి అవమానించి వదిలేసేవారు. అలా వదిలేస్తే ఆ స్త్రీ జీవితం నాశనం అయ్యేది. ఇంకా ఆ స్త్రీని ఎవ్వరు వివాహమాడేవారు కాదు. అలా స్త్రీ జీవితం అన్యాయం కాకూడదని దేవుడు ఇక్కడ విడాకుల కాన్సెప్ట్ని ప్రవేశపెట్టాడు. కానీ దేవునికి ఈ విడాకులు అన్నది అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే ఆ దేవదేవుని ఉద్దేశం వివాహమైన స్త్రీ పురుషులు ఏకశరీరంగా కలిసిమెలిసి చివరి వరకు బ్రతకాలన్నదే ఆ దేవుని ఉద్దేశం. కానీ ఇక్కడ ప్రవేశపెట్టిన ఈ విడాకుల కాన్సెప్ట్ అన్నది స్త్రీకి రక్షణ కల్పించి సమాజంలో తనకు ఒక సెక్యూరిటీని ఇచ్చేది మాత్రమే. దీని గురించి క్రొత్త నిబంధనలో క్రీస్తు వారు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఒక్కసారి చూడండి. మార్కు సువార్త 10వ అధ్యాయము 2 నుండి చూస్తే, పరిసయ్యులు ఆయన యొద్దకు వచ్చి ఆయనను శోధించుటకై పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని ఆయనను అడిగిరి. అందుకాయన మోషే మీకేమి ఆజ్ఞాపించెనని వారిని అడిగెను. వారు పరిత్యాగ పత్రిక వ్రాయించి ఆమెను విడనాడవలెనని మోషే సెలవిచ్చెనని చెప్పగా, యేసు మీ హృదయ కాఠిన్యమును బట్టే అతడి ఆజ్ఞను మీకు వ్రాసి ఇచ్చెను. గాని సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగచేసెను. ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏకశరీరమై యుందురు. గనుక వారిక ఇద్దరుగా నుండక ఏకశరీరముగా నుందురు. కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని వారితో చెప్పెను. ఇదిరా దీని ముఖ్య ఉద్దేశం కర్రి సన్నాసి. ఇప్పుడు చెప్పరా, రాముడు అన్నీ తెలిసి సీతను విడిచిపెట్టి చాకలోడి మాటను నిజం చేసింది తప్ప, స్త్రీని అవమానించకూడదని ఆ పరలోకపు తండ్రి చేసింది తప్ప? చూస్తున్న వీక్షకులు మీరే చెప్పండి. ఇక రెండవ వీడియో చూద్దాం.
మాట్లాడితే మీ ఆంజనేయుడికి తోకుందగా, మీ పిల్లలకు తోకుంటే ఒప్పుకుంటారా అని అంటారు ఈ నా కొడుకులు. నేను అడుగుతున్నా స్ట్రైట్గా, మీ కృష్ణుడు ఇలా చేశాడు కాబట్టి మీరు ఇలా చేస్తే అని అంటున్నారు కదా. ఇప్పుడు నీ పెళ్ళాం ఇలా చేస్తే రాత్రి పరిశుద్ధాత్మ నన్ను కుమ్ముకుంది, నాకు కడుపు వచ్చింది అని నీ పెళ్ళాం చెప్తే, నాకు దేవుడు కడుపు చేశాడని చెప్పింది, నువ్వు చేసుకుంటావా చెప్పు? మీ వాడు 30 ఏళ్లకే కుక్క సావు చచ్చాడు కదా. నువ్వు దాన్ని ఎన్ని రకాలుగా అది ఇదని వర్ణించినా కుక్క సావు సింపుల్గా మాట్లాడుకో, కుక్క సావు చచ్చాడు, నువ్వు చస్తావా? ముడ్డు మీద దండించుకున్నాడు, ముడ్డు మీద ముడ్డు మీద లేవకుండా దన్నారు, నువ్వు దండించుకుంటావా? మీరు విశ్వాసులు కదరా, మీ దేవుడు చేసింది మీరు చేయండి రా. గబ్బిలంలాగా ఏలాడాడు, మీరు ఏలాడతారా?
ఈ వీడియోలో నిజంగా మీరేమీ అనకుండానే ఈ మాటలు కనుక క్రైస్తవులు అనుంటే అది తప్పే, 100కి 100 పాళ్ళు తప్పే. ఎందుకంటే పరమతాన్ని ఎప్పుడూ అవమానించకూడదు, అగౌరవంగా మాట్లాడకూడదు. కానీ మీరే గనక ముందు క్రైస్తవులను ఏమైనా అన్నాక వారు అనుంటే గనుక తప్పులేదు. ఏదేమైనా దీనికి మన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి కాబట్టి చెప్తున్నా. ఏంట్రా అంటున్నావు? రాత్రి క్రైస్తవుల భార్యల దగ్గరకు దేవదూత వచ్చి నీవు పరిశుద్ధాత్మ వలన గర్భం ధరిస్తావు అని చెప్తే మీరు ఊరుకుంటారా అన్నావు. అది ఇంపాసిబుల్. ఎందుకంటే లేఖనం నెరవేర్పు ఒక్కసారేరా చిట్టుకన్నా. ఇక నెక్స్ట్ ఏంట్రా అన్నావు? అడుక్కు తినే వెధవ, క్రీస్తు వారు కుక్క చావు చచ్చాడు అంటావా? ఆయన మరణం నీలాంటి చిత్తగర్తి కుక్కలను కూడా రక్షించడం కోసమేరా. ఎందుకో తెలుసా? నీలాంటి దరిద్రుడు కూడా నశించపోకూడదనేరా సన్నాసి. ఇక నెక్స్ట్ ఆయన మరణానికి మన చావుకి ముడిపెడతావేంట్రా మెంటల్ దద్దమ్మ? ఆయన మరణం ప్రపంచంలోనే గొప్ప మరణం రా. నీ రాముడు కృష్ణుడు కుక్క చావు చచ్చినట్టు అనుకున్నావా ఏంట్రా సన్నాసి? అరే నీకు సరిగ్గా పోల్చడం కూడా రాదేంట్రా? అందుకే సరిగ్గా చదువుకోరా అనేది. ఎదవ 10th class fail బుర్రేసుకుని వచ్చి మాట్లాడేయడమే సన్నాసి. ప్రియ వీక్షకులారా, దీనిపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఆ దేవదేవుని కృప మీకు మీ కుటుంబాలకు సదాకాలం తోడైయుండునుగాక. ఆమేన్.